Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. పత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామంలో తెలుగు యువత జిల్లా నాయకులు లెక్కల రాము ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడి ఉదంతానికి నిరసనగా కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా లెక్కల రాము మాట్లాడుతూ భారతదేశ అభివృద్ధికి ప్రతిష్టకి భంగం కలిగించేలా ఇటువంటి దుశ్చర్యలు పాల్పడడం చాలా అమానుషమని, ఇటువంటి పిరికిబంద చర్యలు తగిన గుణపాఠం ఉంటుందని తెలిపారు. అవసరమైతే భారతీయుడు ఒక సైనికుడిగా మారాలని పిలుపునిచ్చారు. గ్రామస్తులు, యువకులు గ్రామం అంతటా తిరిగి పాకిస్తాన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఉగ్రదాడిలో ప్రాణాలు వదిలిన 28 మంది యాత్రికులను నివాళులర్పిస్తూ ఈ ర్యాలీలో లెక్కల జోగిబాబు, పలుపర్తి అప్పుల నాయుడు, సంభమూర్తి, గోపాలరావు, ఏసుబాబు మరియు భారీ సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
జరగడం చాలా బాధాకరమైన విషయం. అక్కడ టూరిస్ట్ కోసం వెళ్ళిన అమాయకుల్ని ఇలాగా ఇష్టాసారంగా వాళ్ళు కాల్చి చంపడం చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి విషయాల మీద మన ప్రధాని గారు గట్టిగా వాళ్ళ మీద చర్యలు తీసుకొని సరైన శిక్ష విధించాలని మనందరం కలిపి ఈరోజు ఏమలవరం గ్రామంలో వరుపుల సత్యప్రభ రాజా గారి ఆధ్వర్యంలో, ఈ యొక్క లెక్కల రాము గారి ఆధ్వర్యంలో ఈరోజు మల్లవరాన్ని కొవ్వొత్తులు ర్యాలీ చేసి మా యొక్క నిరసన తెలియజేయడం జరిగింది. ఈ యొక్క నిర్వహణకి ప్రజలందరూ మద్దతు ఇస్తున్నారు. ఈరోజు ఇలాంటి సంఘటనలు జరగడం మరొకసారి జరగకూడదని ఈ యొక్క నిరసన మేము తెలియజేస్తున్నాం. జై హింద్, జై హింద్, పాకిస్తాన్!
అందరికీ నమస్కారం. మొన్నటి రోజున జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘటన, మన భారతీయులపై జరిగిన ఉగ్రదాడి చాలా బాధాకరం. ఇలాంటి చర్యలు మేము నిరసన తెలియజేస్తున్నాం. ఆ రోజు మరణించినటువంటి 20 మంది భారతీయుల యొక్క ఆత్మ శాంతించాలని ఈరోజు ర్యాలీ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభరాజా గారి ఆదేశాల మేరకు ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ జరగడం జరిగింది. ఏమల్లవరం గ్రామంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా గారి ఆదేశాల మేరకు కొవ్వొత్తుల ర్యాలీ జరగడం జరిగింది. ఈ మా దేశం యొక్క ప్రజలు ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. జై హింద్.
పాకిస్తాన్! పాకిస్తాన్! పాకిస్తాన్!